హాయ్ ఎవ్రీవన్, మరి తెలంగాణలో టెట్ సంబంధించి జూన్ 18వ తేదీన ప్రారంభమైన విషయం తెలిసిందే. మరి రేపటితో 30 తేదీతో మనకు టెట్ సంబంధించి పరీక్షలు ముగుస్తున్నాయి. మరి ఈరోజు మార్నింగ్ షిఫ్ట్, ఈవినింగ్ షిఫ్ట్ సంబంధించి మనకు సోషల్ పరీక్ష సంబంధించి పూర్తయింది. రేపు 30వ తేదీ మార్నింగ్ సెషన్ సోషల్ స్టడీస్, అలాగే మరి afternoon session maths and social సంబంధించి మైనార్టీ మీడియం సంబంధించి పరీక్షతో మరి టెట్ సంబంధించి పరీక్షలు ముగియనున్నాయి. రేపు మార్నింగ్ సెషన్లో మనకు సోషల్ సంబంధించి తెలుగు, ఇంగ్లీష్ మీడియం సంబంధించి సంగారెడ్డి, నారాయణపేట్, ఖమ్మం, మంచిర్యాల, మహబూబ్ నగర్, కుమ్రంభీం ఆసిఫాబాద్, వనపర్తి, మేడ్చల్, మల్కాజ్గిరి అండ్ నాగర్ కర్నూలు. రేపు మధ్యాహ్నం షిఫ్ట్ వచ్చేసి మనకు అన్ని జిల్లాలకు సంబంధించి మైనార్టీ మీడియం చాలా తక్కువ మంది ఉన్నారు. మ్యాథ్స్ సంబంధించి అలాగే సోషల్ సంబంధించి దాదాపు ఒక 4000 మంది సంబంధించి మైనార్టీ మీడియం సంబంధించి అంటే హిందీ, కన్నడ, తెలుగు, ఉర్దూ సంబంధించి మరాఠీ, సంస్కృత్ ఇవి సంబంధించి ఉంది. మనకు రేపటితో టెట్ సంబంధించి పూర్తి స్థాయిలో మనకి పరీక్షలు ముగియనున్నాయి. మొత్తానికి మనకు ఈసారి 75 to 80% attend అయ్యారు. కొన్ని పేపర్లకు 70, మిగతా పేపర్లకు 78, మ్యాక్సిమం 80% లోపే మనకు అటెండ్ కావడం జరిగింది. ఇక టెట్ సంబంధించి మనకు జూలై 22 ఫలితాలు రాబోతున్నాయి. అలాగే మనకు 1వ తేదీ లేదా 2వ తేదీ సాయంత్రంలోపు మనకు మ్యాక్సిమం 2వ తేదీ సాయంత్రంలోపు మనకు ప్రాథమికకి వస్తుంది, రెస్పాన్స్ షీట్ వస్తాయి. ఇక ఫైనల్కి గతంలాగే మనకు టెట్ రిజల్ట్ వచ్చిన రోజే మనకు ఫైనల్కి ఇవ్వబోతున్నారు. 1-2 సార్లు మాత్రమే మనకు రిజల్ట్ కంటే బిఫోర్ 2 to 3 days ముందు ఇచ్చారు. కానీ గత 2 టెట్ల నుండి ఆన్లైన్ సంబంధించి టెట్ జరుగుతున్న సమయంలోనే మనకు టెట్ ఫలితాలతో పాటు మనకు ఫైనల్కి ఇస్తారు. ఇక మనకు జూలై 22 తేదీ సంబంధించి మనకు టెట్ సంబంధించి పరీక్ష ఫలితాలు వస్తాయి. మనకు మరి టెట్ సంబంధం లేకుండా డిఎస్సి పైన క్లారిటీ అలాగే నోటిఫికేషన్ ఇవ్వాల్సి ఉన్నప్పుడు ప్రభుత్వం ఇవ్వలేదు. మరి గతంలో మాత్రం మనకు 2024 డిఎస్సి ముందు మనకు టెట్ కండక్ట్ చేయడం, అంటే నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాతనే టెట్ ఇవ్వడం, ఆ తర్వాత మనకు మరి లాస్ట్ ఇయర్ మనకు నవంబర్లో నోటిఫికేషన్ ఇవ్వడం, జనవరిలో ఎగ్జామ్స్, ఫిబ్రవరి అయిన ఫలితాలు వచ్చిన విషయం తెలిసిందే. మరి ప్రభుత్వం ప్రస్తుత పరిస్థితులు మాత్రం ఇక టెట్ రిజల్ట్ వచ్చిన తర్వాత మనకు డిఎస్సి పైన క్లారిటీ వచ్చే అవకాశం చాలా స్పష్టంగా ఉంది. ఎందుకంటే ప్రభుత్వం గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 అంశంలో ఆ ఎగ్జామ్ సంబంధించి ఫలితాలకు సంబంధించి అంటే మొత్తం ప్రాసెస్ సంబంధించి అయిపోయిన తర్వాతనే జాబ్ క్యాలెండర్ ఇచ్చే యోచనలో ఉన్నట్టు ప్రస్తుతం అయితే ప్రభుత్వం 4 నెలల నుంచి పెండింగ్ పెడుతున్న విషయం తెలిసిందే. మనం ఆల్రెడీ గతంలో విశ్లేషణ చేసాం. కానీ వాటితో సంబంధం లేకుండా మరి జాబ్ క్యాలెండర్ ఇచ్చినా ఇవ్వకపోయినా ఖచ్చితంగా డిఎస్సి పై అయితే క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది. మరి ప్రస్తుతం ప్రభుత్వం అయితే 6000 కాలతో డిఎస్సి చేస్తామని గతంలో ప్రకటించింది, విదేశాఖలో ప్రకటించినప్పటికీ మరి ప్రస్తుతం మాత్రం 6 నెలల సమయం మూసినందున ఆల్రెడీ మనకు 4 నుంచి 5 వేల మంది ప్రమోషన్ సంబంధించి కావచ్చు, అలాగే పెండింగ్ ఉన్నాయి. అలాగే మరి 5,000 మంది టీచర్లు పదవీ పొందారు కాబట్టి రిటైర్మెంట్ కాల్తో పాటు మొత్తం 10,000 పోస్టు మనకు ప్రమోషన్ ఖాళీలు పక్కన పెట్టినా ఖచ్చితంగా మనకైతే 10,000 ఖాళీలు అయితే మినిమం పాత 6,000 ఖాళీతో పాటు 10,000 ఖాళీలు మినిమం మనకు ఓవరాల్గా ఇప్పటికిప్పుడు మనకు ఖాళీలు సేకరించిన 10,000 ఖాళీలు తక్షణం 10,000 ఖాళీలు ఉన్నాయి కాబట్టి ప్రభుత్వం మాత్రం మరి 10,000 ఖాళీతో డిఎస్సి పైన ఖచ్చితంగా ఆర్థిక శాఖ అనుమతి పొంది వెంటనే డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. మనకు ఆగస్టు మొదటి వారం లోపు అంటే జూలై 22 రిజల్ట్ వస్తుంది కాబట్టి ఆగస్టు మొదటి వారం లోపు మనకు డిఎస్సి ఇవ్వాల్సిన అవసరం. ఎందుకంటే మళ్ళీ మనకు షెడ్యూల్ ప్రకారం వీళ్ళు ఇప్పటికే 2 టెట్ కండక్ట్ చేశారు కాబట్టి మళ్ళీ నవంబర్ టెట్ ఉంది కాబట్టి అంతకన్నా ముందుగా మనకు డిఎస్సి ఖచ్చితంగా నోటిఫికేషన్ ఇస్తే, ఇప్పుడు ఆగస్టులో నోటిఫికేషన్ ఇస్తే మనకి ఇయర్ ఎండింగ్ లోపు ప్రభుత్వం తలుచుకుంటే ఇయర్ ఎండింగ్ లోపు మనకు ప్రాసెస్ మొత్తం కంప్లీట్ అయిన అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం మాత్రం ఖచ్చితంగా మరి ఆలస్యం చేయకుండా గురుకులాల నోటిఫికేషన్తో పాటు మోడల్ స్కూల్ సంబంధించి 2000 పోస్టులు, ఎందుకంటే ఆల్రెడీ టీజీటీ పీజీటీ వరకు జోనల్ మల్టీ జోనల్ సంబంధించి మనకు త్వరలోనే అధికారికంగా షెడ్యూల్ రాబోతుంది కాబట్టి ఈ ట్రాన్స్ఫర్ సంబంధించి కూడా మనకు షెడ్యూల్ అవబోతుంది కాబట్టి మోడల్ స్కూల్ డిఎస్సితో పాటు గురుకుల నోటిఫికేషన్ 3 నోటిఫికేషన్ ఇస్తే మన నిరుద్యోగులకు లాభం జరుగుతుంది, అటు విద్యార్థులకు కూడా లాభం జరిగే అవకాశం ఉంటుంది. ప్రభుత్వం మరి ఈ దిశగా ఆలోచించాల్సిందిగా మనం కూడా విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. ఇక మరొక కీలక అప్డేట్, మహిళా టీచర్ల భర్తీకి దరఖాస్తులు ఆహ్వానం. ఈ గురుకులాలకు సంబంధించి బెల్లంపల్లి తెలంగాణ సాంఘిక సంక్షేమ గురుకుల బాలికల పాఠశాలలో మహిళా ఉపాధ్యాయ పోస్టుల భర్తీ దరఖాస్తు చేసుకోవాలని ప్రిన్సిపల్ కోరారు. మరి ప్రస్తుతం ఖాళీగా ఉన్న PGT English post graduation teacher సంబంధించి ఇంగ్లీష్ పోస్టుల భర్తీకి అర్హులైన అభ్యర్థులను దరఖాస్తు ఆహ్వానిస్తున్నామని తెలిపారు. ఆసక్తి గల అభ్యర్థులు ఎంఏ ఇంగ్లీష్ బీఈడికి సంబంధించిన ధృవపత్రాలు తీసుకొని, అంటే ఎంఏ ఇంగ్లీష్ సంబంధించి కావచ్చు, బీఈడి రెండు కంప్లీట్ అయిన వారు పీజీటీకి ఎలిజిబుల్. మరి జూన్ 30 అంటే రేపటిలోగా మధ్యాహ్నం లోపు మనకు బెల్లంపల్లి బాలికల పాఠశాలలో హాజరు కావాలని ఇక్కడ అంటే సంబంధిత ధృవపత్రాలతో హాజరు కావాల్సిందిగా ఇక్కడ కోరడం జరిగింది. ఇక సర్కార్ బడిలో సరిగమ పదని అంటే ఈ మ్యూజిక్ టీచర్ సంబంధించి గత కొంతకాలంగా మరి అంటే రెగ్యులర్ డిఎస్తో పాటు స్పెషల్ డిఎస్ ఒకసారి పడ్డప్పటికీ మరి ఆటోగ్రాఫ్ డ్రాయింగ్ మ్యూజిక్ టీచర్ సంబంధించి మాత్రం ఇంతవరకు మరి భర్తీ పూర్తి స్థాయిలో అంటే డైరెక్ట్ రిక్రూట్మెంట్ భర్తీ కాలేదు. మరి పిఎంశ్రీ పథకం కింద ఎంపికైన 270 హై స్కూల్ సంబంధించి మరి ఆ స్కూల్లో ఉన్న ఖాళీలకు సంబంధించి సంగీత వాయిద్య పరికరాలు కూడా నేర్పించాలని ఇవ్వడం జరిగింది. మరి వాటిపై విద్యాశాఖ కసరత్తు చేస్తున్నట్టు ఇవ్వడం జరిగింది. అలాగే మరి సైకిల్కి సంబంధించి కావచ్చు, అంటే మరి 10th class అయిపోయిన తర్వాత రకరకాల కోర్సులు ఉంటాయి కాబట్టి పాలిటెక్నిక్ డిప్లొమా అలాంటివి ఉంటాయి కాబట్టి మరి ఏమి చేయాలనే ఉద్దేశంతో ఆ పోస్ట్ సంబంధించి కూడా మనకు త్వరలోనే భర్తీ చేయనున్నట్టు గతంలో వార్త వచ్చింది. ఇంకా అధికారికంగా మనకు క్లారిటీ రాలేదు. ఆ పోస్ట్తో పాటు మ్యూజిక్ టీచర్లకు కూడా మరి ప్రతి నెల కూడా 10,000 చొప్పున 6 నెలలు 60,000 కేటాయించడానికి ఇక్కడ పాఠశాలలో టీచర్ నియమించడానికి నెలకు 10,000 చొప్పున 6 నెలలకు 60,000 కేటాయించారు. అయితే వాయిద్యాలు నేర్పించడానికి ప్రత్యేక టీచర్ నియమించాల్సి ఉంటుంది కాబట్టి వీటిపైన కార్యాచరణ చేస్తున్నట్టు ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా ఇవి కూడా భర్తీ చేయాల్సిన ఉంది. ఎందుకంటే సమగ్ర విద్యలో భాగంగా మరి రెగ్యులర్ టీచర్తో అంటే రెగ్యులర్ సబ్జెక్ట్ టీచర్తో పాటు మనకు పీఈటీ సంబంధించి autograph drawing music special education అన్ని కలగలిపి మనకు ఉంటేనే ఖచ్చితంగా అన్ని పాఠశాల కూడా ఈ పోస్టులు మంజూరు చేయాల్సిందిగా మనం కూడా విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. మరి త్వరలో వీటిపై క్లారిటీ వస్తుంది. మరి వీటితో పాటు మనకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సార్వత్రిక విశ్వవిద్యాలయం నుంచి మనకు డిగ్రీ సంబంధించి కావచ్చు, మరి పీజీ కోర్సు సంబంధించి నోటిఫికేషన్ జారీ చేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో విద్యా సంవత్సరం 2025-26 సంబంధించి under graduate BA, BCom, BSc, post graduation, MA, MCom, MSc, MBA అంటే అండర్ గ్రాడ్యుయేట్ డిగ్రీ సంబంధించితో పాటు పోస్ట్ గ్రాడ్యుయేషన్ సంబంధించి డిప్లొమా మరియు సర్టిఫికేట్ కోర్సులకు సంబంధించి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు కోరడం జరుగుతుంది. BA, BCom, BSc, Telugu, English, Urdu సంబంధించి ఇంటర్మీడియట్ లేదా తత్సమాన పరీక్ష అంటే అయితే ఇంటర్మీడియట్ చేసి వీటితో పాటు అంటే ఎవరైనా ప్రజెంట్ ఎస్జిటి చాలా ఉంటారో వాళ్ళు ఏదైనా డిగ్రీ చేయలేదో వాళ్ళకి కూడా మంచి అవకాశం ఇది. ఇక ఎంఏ ఎకనామిక్స్ హిస్టరీ సంబంధించి, ఎంకామ్కి సంబంధించి కావచ్చు, ఎంఎస్సీ మ్యాథమెటిక్స్ అండ్ సైకాలజీ సంబంధించి కావచ్చు, ఎంబీఏ, ఎంఎల్ఏసి, బిఎల్ఏసి, డిప్లొమా కోర్సులు కావచ్చు, సర్టిఫికేట్ కోర్సు సంబంధించి ఇవన్నీ కూడా మనకు కోర్సు చేయాలనుకుంటే మరి ఆన్లైన్ ద్వారా మనకు ఫీజు చెల్లించి మరి ఈ కోర్సు సంబంధించి మనం పూర్తి చేసుకోవచ్చు. సో ఇది friends latest update. Thank you.